ఎవ్రీవన్, ఇప్పుడు పెన్షన్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. వృద్ధులకు ప్రతి నెల ఐదు వేల రూపాయల పెన్షన్ అన్నమాట. ఈ చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ విషయాన్ని మనం ఎంతో సంతోషించాల్సిన విషయం అన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే, వృద్ధాప్యంలో ఆర్థిక స్వాతంత్రం కోరుకునే ప్రతి వ్యక్తికి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. కేంద్ర ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన పథకాన్ని రెండు వేల ముప్పై టు ముప్పై ఒక్క వరకు పొడిగించింది. అంటే పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వారు ఇప్పుడు చేరి అరవై ఏళ్ల తర్వాత నెలకు వెయ్యి నుంచి ఐదు వేల వరకు పెన్షన్ పొందొచ్చు. ఇది అసంఘటిత రంగ కార్మికులకు, మధ్యతరగతికి గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ప్రస్తుతం దేశంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల మంది ఈ పథకంలో చేరారు. ప్రభుత్వం ఈ సంఖ్యను మరింత పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. తక్కువ ప్రీమియంతో భవిష్యత్తు భద్రతను సాధించడం సులభమైంది. అటల్ పెన్షన్ యోజన పథకం అంటే ఏంటి? టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రారంభించిన అటల్ పెన్షన్ యోజన వృద్ధులకు నెలవారీ పెన్షన్ను హామీ ఇచ్చే పథకం. ఇది ప్రత్యేకంగా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు, చిన్న ఉద్యోగులకు రూపొందించిందనమాట. పథకంలో చేరిన వ్యక్తి అరవై ఏళ్లు పూర్తయ్యాక జీవితాంతం నిర్దిష్ట పెన్షన్ పొందుతారు. ప్రీమియం మొత్తం వయస్సు, ఎంపిక చేసిన పెన్షన్ మొత్తంపై ఆధారపడి ఉంటుంది. ఇది బ్యాంకులు, పోస్టాఫీసుల ద్వారా అందుబాటులో ఉంది. ఇక పథకానికి ప్రయోజనాలు ఏంటంటే, తక్కువ ప్రీమియంతో గొప్ప పెన్షన్ హామీ, ఆటో డెబిట్ సౌకర్యం ద్వారా సులభమైన చెల్లింపు, కుటుంబ భద్రతకు పూర్తి ప్లాన్ అన్నమాట. అంటే పథకం two thousand thirty to thirty one వరకు పొడిగింపు అనమాట. ఇప్పుడు పెంచేది మనకు టూ థౌజండ్ థర్టీ వన్, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కదా, థర్టీ వన్ వరకు పెంచారు. ప్రధాని మోడీ <clears throat> sorry ప్రధాని మోడీ అధ్యక్షతలో జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మునుపు రెండు వేల ఇరవై ఐదుకి మాత్రమే పరిమితమైన పథకం ఇప్పుడు మరో ఐదారేళ్లు కొనసాగుతుంది. ఇది మరిన్ని యువకులకు అవకాశం ఇస్తుందన్నమాట. దేశంలో పెన్షన్ కవరేజ్ను పెంచడానికి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల సభ్యులు ఇప్పటికే ప్రయోజనం పొందుతున్నారు. భవిష్యత్తులో ఈ సంఖ్య పది కోట్లకు చేరాలని లక్ష్యం అన్నమాట. ఈ పొడిగింపు వల్ల ఆ యువత ఇంకా ఆలస్యం చేయకుండా చేరవచ్చు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని కార్మికులకు ఇది ఆశాకిరణం అనే చెప్పొచ్చు. అర్హత మరియు అనర్హతలు ఎవరు అనేది ఇందులో చేరడానికి అర్హతలు స్పష్టంగా ఉన్నాయి. ఇవి తీర్చుకున్న వారు సులభంగా పథకంలో చేరవచ్చు. వయస్సు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ లోపు ఉండాలి ఇది అన్నమాట. గుర్తింపు పొందిన బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ ఖాతా తప్పనిసరి. కోర్స్ హెచ్డిఎఫ్సి ఇలాంటి వాటిలో అయినా అయి ఉండొచ్చు, గ్రామీణ బ్యాంక్స్ ఉంటవి అందులో అయినా అయి ఉండొచ్చు. పెన్షన్ మొత్తము వెయ్యి నుంచి ఐదు వేల వరకు ఎంపిక చేయవచ్చు. కొందరు వ్యక్తులు ఈ పథకంలో చేరలేరు. ఇది పథకం లక్ష్యాన్ని కాపాడడానికి. ఇప్పుడు ఆదాయం పన్ను చెల్లించేవారు అర్హులు కాదు. ఇదొకటి. ఎన్పిఎస్ లేదా ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న ఉద్యోగులకు వర్తించదు. ఇప్పటికే ఏపీవైలో ఉన్నవారు మళ్ళీ చేరలేరు. ఇది అన్నమాట. ఇక ప్రీమియం మొత్తం వయసును బట్టి ఎంత? ప్రీమియం చాలా తక్కువ ఉంటుంది. త్వరగా చేరితే మరింత తక్కువగా ఉంటుందన్నమాట. పద్దెనిమిది ఏళ్ల వయసులో చేరితే వెయ్యి రూపాయల పెన్షన్కు నెలకు నలభై రెండు రూపాయలు మాత్రమే మనం చెల్లించాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ. మళ్ళీ ఐదు వేల పెన్షన్కు రెండు వందల పది చేరాలని చేయాలన్నమాట. ఐదు వేల పెన్షన్కు నెల నెలల రెండు వందల పది రూపాయలు మాత్రము చేయాలి. ఇది నేను మార్క్ చేసి చూపించాను, చక్కగా చూడండి. ఇక వయస్సుతో వయ అంటే నలభై ఏళ్ళ వయసులో చేరితే ఎలా కట్టాలి అనేదాన్ని, వెయ్యి రూపాయలు నెలకు రావాలి అని అంటే టూ నైంటీ వన్ రూపీస్ కట్టాలి. అదే ఐదు వేలు కావాలంటే ఒక వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు దీనికి పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు నలభై ఏళ్ళ తర్వాత చేరిన వాళ్ళు. ఇది ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఒక్కసారి మళ్ళీ రౌండప్ చేసి చూపిస్తాను. ఇది అన్నమాట. ఒక్కసారి దీన్ని నేను ఇలా రౌండప్ చేసినప్పుడు మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. దాన్ని స్పెసిఫిక్గా ఒకటికి రెండు సార్లు చదువుకోండి. రైతులైనా అయి ఉండొచ్చు, పెన్షన్ తీసుకునే వాళ్ళైనా అయి ఉండొచ్చు, అది అన్నమాట. ఇక ఖాతా నుంచి ఆటోమేటిక్ డెబిట్ అవుతుంది. సమయానికి డబ్బు లేకపోతే జరిమానా విధించబడుతుంది అన్నమాట. మన అకౌంట్లో ఒక మంచి అకౌంట్ అంటే బ్యాంకులో మనం ఇది ఇలాంటివి పే చేసినప్పుడు ఆటోమేటిక్గా మీ డబ్బుల నుంచి అదే కట్ అయిపోతుంది అనమాట. అదొకటి మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇక ప్రత్యేక భద్రతా లక్షణాలు, కుటుంబానికి పూర్తి హామీ. ఈ పథకం కుటుంబ భద్రతను పరిగణలోకి తీసుకుంది. సబ్స్క్రైబర్లు అంటే మరణిస్తే కనుక జీవిత భాగస్వామికి అదే పెన్షన్ వస్తుందన్నమాట. భర్త మరణించిన భార్యకు, భార్య మరణించిన భర్తకు వస్తుంది. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇద్దరు మరణిస్తే అప్పటి వరకు చెల్లించిన పూర్తి కార్పస్ ఫండ్ని నామినీకి రీఫండ్ అవుతుందన్నమాట. ఇది మధ్యతరగతి కుటుంబాలకు గొప్ప ఆశ్రయం అనే చెప్పొచ్చు. ఇద్దరు కనుక పెద్దవాళ్ళు అయిన తర్వాత సడన్ గా అయి ఉండొచ్చు, ఏజ్ ఏజ్ వైజ్గా అయినా అయి ఉండొచ్చు. వాళ్ళు చనిపోతే ఆ ఉన్నది మొత్తము ఒక్కసారిగా వాళ్ళకి ఎంత వస్తుందో అది అఫ్కోర్స్ దానికి వడ్డీ చెల్లించి కూడా మనకు మొత్తంగా ఆ అకౌంట్లో వేసేస్తారనమాట. అంటే ఇది మధ్యతరగతి కుటుంబాలకు అంటే రీఫండ్ చేసేస్తారనమాట. ఇక రిటైర్మెంట్ తర్వాత ఎవరిపై ఆధారపడకుండా జీవించవచ్చు. దీనివల్ల ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఎలా చేరాలి? సులభమైన ప్రక్రియ. చేరడం చాలా సులభం. సమీప బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, లేదా ఆన్లైన్లోని పిఎంజేజేబీవై వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు కనుక ఈ అప్లికేషన్ కావాలి అని అంటే నేను ఇంకొక వీడియో చేస్తానన్నమాట. మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటి పిఎంజేజేబీవై అనమాట. ఇది పిఎంజేజేబీవై వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీరు ఒక కొన్ని కామెంట్స్ ఎక్కువ వస్తే, ఒక హండ్రెడ్ కామెంట్స్ వరకు వచ్చాయనుకోండి, తప్పకుండా నేను ఇది అప్లికేషన్ ఫామ్ పెడతాను. ఎందుకంటే ఈ రోజులలో అందరికీ తెలుస్తుంది, కానీ ఒక హండ్రెడ్ కనీసం ఫిఫ్టీ ఎబో వచ్చినా నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇక డీటెయిల్స్ తీసుకెళ్ళండి.
బ్యాంక్
పెన్షన్ మొత్తం ఎంపిక చేయండి. ఆధార్ లింక్ చేసి ఫామ్ని దాఖలు చేయండి. ఆటో డెబిట్ సెటప్ చేయండి. ఇది ఐదు నిమిషాల్లో పూర్తవుతుంది. యువకులు ఇప్పుడే చేరి భవిష్యత్తును రక్షించుకోండి. భవిష్యత్తును ఇప్పుడే భద్రపరచండి. అటల్ పెన్షన్ యోజన వంటి పథకాలు మన దేశ ఆర్థిక భద్రతకు మైలురాయి. Two thousand thirty two thirty one వరకు పొడిగింపు వల్ల మరిన్ని కుటుంబాలు ప్రయోజనం పొందుతాయి. తక్కువ ప్రీమియంతో జీవితం, పెన్షన్, కుటుంబ హామీ ఇదంతా మీ చేతుల్లోనే, ఆలస్యం చేయకండి అని చెప్తున్నారు. చూసారు కదండి, forty rupees two hundred rupees అలానే అనమాట. సో ఫార్టీ దాటిన వాళ్ళకు two hundred and one rupee అనమాట. ఫార్టీ టూ రూపీస్ ఇప్పుడు మనం చేస్తే మనకు సిక్స్టీ తర్వాత ఐదు వేలు ఒక వెయ్యి కూడా రూపాయలు వస్తాయి అనమాట పెన్షన్. ఇక ఈ ఆర్టికల్ సుమారు పన్నెండు వందల పదాలు మూల సమాచారం ఆధారంగా రాసింది. మరిన్ని అంటే వివరాలు కావాలంటే మీరు వెబ్సైట్కి వెళ్ళండి. ఇక అటల్ పెన్షన్ యోజనలో ఎవరు చేరవచ్చు అంటే పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ మధ్య వారు, బ్యాంక్ సేవింగ్స్ ఖాతా ఉన్నవారు చేరవచ్చు. ఆదాయం పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ పెన్షనర్లు అర్హులు కాదు. ఇది మనం చెప్పుకున్నాము. పెన్షన్ మొత్తం ఎంత? వెయ్యి నుంచి ఐదు వేల వరకు ఎంపిక చేయవచ్చు. అరవై ఏళ్ళ తర్వాత జీవితాంతం వస్తుంది. ప్రీమియం ఎంత చెల్లించాలి? వయసును బట్టి మారుతుంది. పద్దెనిమిది ఏళ్ల వాళ్లకు మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఐదు వేల పెన్షన్కి రెండు వందల పది, నలభై ఏళ్లకు ఒక వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు. ఇక సబ్స్క్రైబర్ మరణిస్తే ఏమవుతుందంటే జీవిత భాగస్వామికి అదే పెన్షన్ వస్తుంది. ఇద్దరు చనిపోతే కార్పస్ నామినీకి ఆ లభిస్తుంది అనమాట. ఎలా చేరాలి? బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ ఫామ్ లో మళ్ళీ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట అటల్ పెన్షన్ యోజన ఆర్థిక భద్రత గురించి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ స్కాలర్షిప్స్ కూడా దీనికి ఉంటుందన్నమాట. సో ఈ వీటి గురించి కాదు కానీ ఇప్పుడు మనం ఈ ఏంటి గుడ్ న్యూస్కి సంబంధించిన ఈ వృద్ధులకు పెన్షన్ కాబట్టి దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందామని అనుకుంటున్నాము. మీరు తప్పకుండా ఇన్ కేస్ అప్లికేషన్ ఫామ్ కావాలి అంటే నాకు కమెంట్స్ కనీసం ఒక ఫిఫ్టీ కమెంట్స్ వస్తే నేను తప్పకుండా అప్లికేషన్ ఫామ్ పెడతానండి. ఇది ఒకవేళ మీ మీరు ఒక్కరే ఉన్నా మేమెలా అని అంటే మీరు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ. రైతులు ఉంటారు, ప్లస్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ షేర్ చేస్తే తప్పకుండా వాళ్ళ ఒపీనియన్ కమెంట్ రూపంలో రాయమనండి. నేను తప్పకుండా ఈ అప్లికేషన్ ఫామ్ పెడతాను. ఇది ఈరోజు వీడియో.